నల్లగొండ జిల్లా వేములపల్లి మండల పరిధిలోని ఆమనగల్లు గ్రామంలో శ్రీ రామలింగేశ్వర స్వామి జాతర మహోత్సవాలు శనివారం భద్రకాళి అమ్మవారికి బోనాలు సమర్పించారు. జాతర ఉత్సవాలకు ఉమ్మడి నల్గొండ జిల్లా నుండి సుమారు యాభై వేల మంది భక్తులు దర్శించుకున్నారు. ఈ సందర్భంగా చైర్మన్ తాళ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ముఖ్య అతిథిగా జాతరకు విచ్చేసిన మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి ఆమనగల్లు దేవాలయాన్ని అభివృద్ధి చేయడానికి కృషి చేస్తామని తెలియజేశారు. మిర్యాలగూడ డీఎస్పీ కె రాజశేఖర్ రాజు ఆదేశాల మేరకు Vemulapalli S I D Venkateswarlu police బృందం వారు జాతరకు రెండు రోజుల నుండి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చే అవకాశాలు ఉండడంతో మరింత కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేసినట్లు చైర్మన్ వెల్లడించారు. గత సంవత్సరం కంటే ఈ ఏడాది జాతర ప్రోగ్రాంలను వంద శాతం విజయవంతం సాధించామని చైర్మన్ వెల్లడించారు. దేవాలయ చైర్మన్ తాళ వెంకటేశ్వర్లు, అశోక కుమారి దంపతులను సందర్భంగా దేవాలయ ధర్మకర్తలు మరియు ఆమనగల్ కాంగ్రెస్ నాయకులందరూ కలిసి శాల్వా కప్పి సన్మానించారు. కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్ సలహాదారుడు వలంపట్ల ప్రవీణ్, ఐఎన్టీయూసీ రాష్ట్ర కార్యదర్శి బంటు చొక్కయ్య గౌడ్, మేక మాణిక్యం, తాజా మాజీ ఉప సర్పంచ్ కోల సైదులు, మెరుగు జానీ, మేక జయరాజు, వల్లంపట్ల అబ్రహం, చింతకాయల వీరేందర్, ఓబీసీ సెల్ మండల అధ్యక్షులు కోల పెద్ద సైదులు, పెరుమాల రమేష్, అవిరెంట్ల సతీష్, గంగయ్య, ఎల్ ట్వంటీ వన్ మాజీ చైర్మన్ మిరియాల భిక్షమయ్య, గంట కృష్ణయ్య, లొడంగి సైదులు, ధర్మకర్తలు పెరుమాల జోజీ భిక్షం, రెండకలమ్మ, ముత్యాల యుగంధర్ పూజారి, రెంటాల మణిశర్మ, పత్రికా విలేకరులు హరి వెంకటేష్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
చూస్తూనే ఉంది. మీరు కొంచెం సమర్పించుకొని శారీ తీసుకున్న వాళ్ళందరూ పక్కకి వెళ్ళాలి దయచేసి. ఇంకా బోనాలు వస్తున్నాయి కాబట్టి మీరు అందరూ కమిటీ ఇంకా బోనాలు కూడా వస్తున్నాయి స్వామి. మీరు గోల చేసి టీవీలో వస్తుంది, మీ కార్యక్రమం టీవీలో వస్తుంది. ఇంత పెద్ద కార్యక్రమం మన టీవీ ద్వారా ప్రసారం అవుతుంది. మీరు ఎక్కడ గోల చేయొద్దు. క్రమ పద్ధతిలో శారీ ఫంక్షన్ జరుగుతుంది, అమ్మవారి చీర శారీ ఫంక్షన్ జరుగుతుంది. కాబట్టి మన చైర్మన్ తాళ్ళ వెంకటేశ్వర గారు వారి సతీమణి అశోక్ కుమార్ గారి చేతుల మీదంగా ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేయబడుతున్నది. కాబట్టి భక్తులు పెద్ద మంచి మంచి కార్యక్రమాలు నిర్వహించినటువంటి మన చైర్మన్ గారి పర్యవేక్షణలో మిమ్మల్ని అందరినీ గమనిస్తూనే ఉన్నారు.
నిదానంగా తీసుకోండి అమ్మా, నిదానంగా తీసుకొని లైన్కు రాండి, నిమ్మలంగా రండి. ఇంకా బోనాలు వస్తున్నాయి, నిమ్మలంగా రండి. చూస్తున్నది అమ్మవారి ఆశీస్సులు అన్ని కూడా మీ అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున అమ్మవారు మీకు దీవెనలు ఉంటున్నాయి.
మమ్మల్ని లేవా?
అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నారు పెద్దలు. మీరు
అమ్మమ్మ
రెండోసారి ఎట్లా గ్రౌండ్ లో ఉన్న వాళ్ళకే బోనం తెచ్చిన వాళ్ళకే సారి ఇవ్వబడుతుంది. రెండోసారి నా బోనం తీసుకొని నువ్వు అమ్మ నీకు చీర వస్తానంటే అట్లాంటి అబద్ధాలు చేస్తే మాత్రం అమ్మవారు ఊరుకోదు.
క్షమించేది నైట్ వస్తుంది అమ్మటే. బిర్రు పట్టుకో, బిర్రు పట్టుకోమ్మా, బోనం పట్టుకో. నైట్ వస్తుంది.
ఎవరు కూడా అమ్మవారి దగ్గర అబద్ధాలు అబద్ధాలు దయచేసి మీరు మహిళలు, అమ్మ శక్తి ఆది పరాశక్తి.
చేస్తే అమ్మటే నైట్ వస్తుంది అమ్మవారు. నైట్ వచ్చి తాండా.
గుడి పక్కనే టెంట్ ఉన్నది. వాళ్ళ సతీమ
గ్యారం సెకండ్ ప్రైజ్ భరత్.
కబడ్డీ రెండు రాష్ట్రాల స్థాయి టోర్నమెంట్ మంచిగా ప్రశాంతంగా వాతావరణంలో నడిపించిన ఈ కబడ్డీకి ఆర్గనైజర్ కు మన చైర్మన్ గారు సన్మానం చేస్తారు. అదేవిధంగా దీని తదుపరి కాబట్టి మీరందరూ ప్రశాంతంగా ఉండాలి. సీట్లు తీసుకోండి. గారు సీట్లు సర్పంచ్ గారు సీట్లు తీసుకోండి. గోపి సీట్లు తీసుకోండి. బహుమతి ప్రదానం చేయండి చైర్మన్ గారు. కావాలి అంటే క్యాష్ ఐదు వేల ఐదు వేల నూట పదహారు. మరి శివరాత్రి నుండి ఈ రోజు వరకు మరి మన చైర్మన్ గారి ఆధ్వర్యంలో అన్ని క్రీడల్లో కానీ అన్ని రకాలుగా పనిచేసిరు ఇక్కడ ఉన్న వాళ్ళంతా. వాళ్ళందరూ కూడా నేను కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన తాళ్ళ వెంకటేశ్వర్లు గారు వారి జీవిత చరిత్ర చాలా ఉన్నది. వారిని చూసుకో వారిని చూసి ఇప్పుడు ఎదిగే యువత చాలా నేర్చుకోవాలి, వారి అడుగుజాడల్లో నడవాలి. అదేవిధంగా తాళ్ళ వెంకటేశ్వర్లు గారు మన గ్రామంలో పుట్టిరు. మరి తాళ్ళ లింగయ్య గారి కుమారుడు, మనకు అంతవరకే తెలుసు, కానీ వారి చరిత్ర చాలా పెద్దగా ఉన్నది. తాళ్ళ వెంకటేశ్వర్లు గారు మన మధ్యలో తిరుగుతుండు కాబట్టి మన ఊరే మనమే మన మన చైర్మన్ గారు అనుకుంటున్నాం. కానీ వారు కింది స్థాయి నుంచి ఇవాళ పెద్ద స్థాయి కూడా ఎదిగిపోయారు. అది రామలింగేశ్వర స్వామి ఆశీస్సులు, అదేవిధంగా ఆమనగల్లు ప్రజల దీవెనలు. మరి వెంకటేశ్వర్లు గారు చైర్మన్ గా అసలు వారు ఈ చైర్మన్ గా మన ఆమనగల్లుకు రావటమే మన అదృష్టంగా, మరి రామలింగేశ్వర స్వామి వారిని పిలిపించుకున్నట్టుగా మరి మనం భావించాలి. వాస్తవం కూడా అది. మరి నిన్న జరిగిన జాతర కానివ్వండి, పోయిన సంవత్సరం జరిగిన జాతర కానివ్వండి, మరి ఈ సంవత్సరం రాష్ట్ర స్థాయిలో దురాజ్పల్లి సమ్మక్క సారక్క జాతరల తర్వాత ఆమనగల్లు జాతర అనే దాని మీద నిన్న జరిగింది. అసలు నేను కూడా, నాకు దాదాపు యాభై ఐదు యాభై ఆరు సంవత్సరాలు అవుతుంది. మేము చిన్నప్పటి నుంచి ప్రతి ఇయర్ మేము జాతరకు జాతరలో పాల్గొంటాం, జాతర చూస్తుంటాం. కానీ అంత జనం, అంత సాంస్కృతిక కార్యక్రమాలు, నైట్ ప్రోగ్రాములు ఎన్నడూ కూడా నేను చూడలేదు. అదేవిధంగా రెండు మనవులే జిల్లా స్థాయి క్రీడలు పెడితేనే మనం అయ్యా అమ్మ అనేది చాలా ఇబ్బందులు పడింది. అటువంటి
తల్లిదండ్రుల తర్వాతనే మన భగవంతుడని, మా తల్లిదండ్రుల తర్వాతనే నేను భగవంతుడు కొలుస్తున్నాను. ఈ సేవ సేవ చేయాలనుకున్నాను, సేవ కళ్యాణం సక్సెస్ కావాలని ఇది సేవ పాడుతున్నది. కళ్యాణం ఇదివరకు ఒకసారి మాకు కొలనుపాకలో మాకు శివాలయం ఉన్నది. మాకు అక్కడ మాకు శంకర దాసమయ్య మా శివుని భక్తుడు. అక్కడ నేను కొద్ది సంవత్సరాల క్రితము ఒకసారి ప్రోగ్రాం చేశాం, గత నాలుగేళ్ల క్రితం. అక్కడ నెక్స్ట్ మళ్ళీ చేతాను సేపు ఇక్కడ శివపార్వతులకు సేవ చేయడం నాకు కలిగింది. అక్కడ మామూలుగా చేశాం, ఇక్కడ గ్రాండ్ చేశాం. నాకు అదే అనిపిస్తుంది, అక్కడ చేసి మళ్ళీ ఇక్కడ మనం ఊళ్ళో ఎందుకు చేయలేదు అందుకనే ఇక్కడ ఆ శివపార్వతులు పిలిపించుకొని మాతోటి నాతోటి మా మిసెస్ తోటి ఈ కార్యక్రమం చేపిస్తున్నాను. అది గొంతు పోయింది వాళ్ళ ఈ గొంతు. అయితే ఈ విలేకరులు కూడా నాకు వెంకటేష్ కానీ, భరత్ కానీ, మళ్ళా రాజేష్ కానీ, గోవింద్ కానీ చాలా మంది సపోర్ట్ తోటి ఈ ప్రచారం బాగా చేశారు. ఇదేంటి అదేమంటారు, యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశారు. అలా మొత్తం ఆనగల్లు జాతర గురించి ఉన్నది. దాదాపుగా ఇప్పటికీ నలభై వేల మంది చూశారు ఆయన దాంట్లో. ఆ ఛానల్లో నలభై వేల మంది చూశారు.
అందుకే మనం మా ఎందుకంటే నాకు వాళ్ళు అన్నదమ్ములు లెక్క ఉంటారు. మా మిర్యాలు కూడా మా మీరు బంధువులు కూడా ఎనీ టైం ఎప్పుడంటే అప్పుడు వస్తారు. వాళ్ళు కూడా ఈయన వస్తాను కూడా మా ఎమ్మటే రాజు గారు కానీ వాళ్ళ తమ్ముడు కానీ మాకు ఏ ప్రోగ్రాం కూడా ముందుండి మాకు అండదండలతో ఉంటారు. ఏ ప్రోగ్రాం సక్సెస్ చేస్తుంటారు. వాళ్ళ ముగ్గురికి వాళ్ళ ముగ్గురికి నేను సన్మానం చేయాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. అయితే మనకు వాటర్ కూడా రాజు గారు రాజు వస్తూనే ఉన్నాడు. మనకి అలాంటి ఇబ్బంది చేశారు. మన కార్యకర్తలు కానీ అందరు కానీ నాకు ఈ సహకారం ఇచ్చినందుకు మీ అందరికీ మళ్ళొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. శివరాత్రి నుండి చాలా కష్టాలు వచ్చి మన పిల్లలు టీవీటీ ఫౌండేషన్ కానీ, మన పెద్దలు చొక్కయ్య కానీ, అబ్రాం కానీ, ప్రవీణ్ కానీ, సైదులు కానీ, సీనియర్లు అందరి పేర్లు చెప్పాలని చాలా మంది ఉన్నారు. అందరు సీనియర్స్ కానీ జూనియర్స్ కానీ చాలా కష్టపడి మనం ఈ జాతర మహాశివరాత్రి నుంచి ఇప్పటి వరకు మనం చాలా గ్రాండ్గా చేసుకున్నాం. మీ అందరు సపోర్ట్ తోటే నేను చేశాను. మీరు ప్రోత్సహిస్తుంటే నేను చేస్తున్నాను తప్ప నాదేం లేదు. మీరందరూ ఇదే ప్రోత్సహిస్తే ఇంకెన్నో కార్యక్రమాలు చేయొచ్చు అని మనం ఈ సభాముఖంగా చెప్తున్నాను.